మీకు ఫామ్ హౌస్ కోసం వ్యవసాయ భూమి కావాలా? మీకు భూస్వామి అవ్వాలి అని ఉందా? అయితే ఎకరం పదిహేను లక్షల రూపాయల చొప్పున ఐదు ఎకరా, పది ఎకరా, యాభై ఎకరా బిట్లు రోడ్డు సౌకర్యంతో. Contact Nidhi Farms six two eight one five four one six one nine six two eight one five four one six one nine.
Sankranti బరి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు ప్రముఖ సినీ నిర్మాత Dil Raju. సంక్రాంతికి తన సినిమా ఫ్యామిలీ స్టార్ విడుదలను వాయిదా వేసుకుని సమ్మర్కి రిలీజ్ చేస్తున్నట్టు తెలిపారు. సంక్రాంతికి విడుదలయ్యే ఐదు సినిమాల నిర్మాతలతో సమావేశం నిర్వహించారు. ఐదుగురు నిర్మాతల్లో ఎవరైనా సంక్రాంతి బరి నుంచి తప్పుకుంటే ఆ తర్వాత సోలో డేట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామన్నారు. ఐదుగురు నిర్మాతలు తగ్గకపోతే అన్ని సినిమాలు సంక్రాంతికి రిలీజ్ అవుతాయని చెప్పారు.
ఎల్లుండి లోపల ఏదన్నా అవకాశం ఉంటే ఎవరన్నా ప్రొడ్యూసర్స్ ముందుకొచ్చి ఒకవేళ షిఫ్ట్ అవుతాం అనుకుంటే వాళ్ళకి సోలో డేటు ఇప్పియాలని మేమందరం అనుకున్నది. సో ఆ ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి రేపు కానీ ఎల్లుండి కానీ ఏదన్నా వాళ్ళు పాజిటివ్గా వస్తే ఛాంబర్ ద్వారా వాళ్ళకి సోలో డేట్ ఇప్పిస్తాం. ప్రొడ్యూసర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి సంక్రాంతికి రిలీజ్ చేస్తే ఏదో అద్భుతాలు జరిగిపోతాయి మా సినిమా కానీ ఆశలో బతుకుతాం మేము. సో.